తెలిసేవారు వీళ్ళు రాక్షసులు అండి అని తెలిసేది కాబట్టి వాడిని దూరంగా పెట్టడమో వాడిని పరమాత్మ సంహారం చేయడమో ఏదో ఉంటుంది కలియుగంలో ఏమిటో తెలుసా అంటే రాక్షసులు ఏ రూపంలో ఉంటారు చిత్తవృత్తుల రూపంలో ఉంటారు పైకి దొరకరు మీకన్నా సాధు పురుషుళ్లే కనిపిస్తాడు మోసం చేసేవాడే చాలా నమ్మించేటట్టుగా సాధు పురుషుల్లో ఉండాలి వాడి నా అమ్మితే నాకేమిటి నాపోతే నేను నేనేమైనా వాడి దగ్గర ప్రయోజనం పొందుదాం అనుకున్నా పొందుదాం అనుకుంటున్నానా అన్నవాడు తన యథారీతిగా ఉంటాడు అవతల వాడిని నమ్మించి మోసం చేయాలనుకోండి వాడే మాట కలిపి చక్కగా మాట్లాడి బాగా మాట్లాడి మీరు నమ్మేటట్టు చేసి అప్పుడు మీకు ఒక కప్పు కాఫీ ఇచ్చి ఆ కాఫీలో మత్తు కలిపేసి మీరు పడిపోతే మీ సూట్కేసే తు బాల్ కదా అందుకని ఇప్పుడు ఎక్కడున్నాడు రాక్షసుడు వాడి చిత్తవృత్తి ఎందున్నాడు మీరు చూడండి నిజంగా ఈ చిత్తవృత్తుల రూపంలో రాక్షసులు ఉండి ఉంటే త్రేతాయుగంలో విశ్వామిత్రుడు యాగం చేయగలరా చెయ్యలేడు ఇక్కడే ఉన్నారు రాక్షసులు రాముడు ఈ లోపల రాక్షసుల్ని చంపడానికి తానే అనుసంధానం చేసుకోవాలి బయట రాక్షసులుగా ఉన్నారు రాముడు వచ్చి బాణం వేసుకొట్టి చంపాడు ఈ యుగంలో అలా కుదరదు ఇక్కడున్నారు రాక్షసులు వాళ్ళు ఎప్పుడైనా తలెత్తుతారు ఎప్పుడైనా తలెత్తి మిమ్మల్ని పడగొట్టేస్తారు ఎప్పుడైనా పడగొట్టేయగలరు ఎప్పుడైనా పడగొట్టేసేటటువంటి రాక్షసులు ఇక్కడే చిత్తవృత్తుల రూపంలో ఉన్నారు వీళ్ళని తొక్కి పట్టగలిగిన వాడెవడు ఒక్కడే శంభు అందుకే ఏవం శ్రీ దేవస్య నాం స్టోత్తరం శతం అంటాం ప్రదోష వేళలో రోజు ఆ శంభునామాలు చెప్పామనుకోండి ఆయన ఏం చేస్తాడంటే వీళ్ళని తొక్కి పెట్టి మీ భావములయంతో మంచి ప్రవాహాన్ని ఏర్పాటు చేస్తాడు ఈ మంచి ప్రవాహము కలిగిన భావన చేత ఉన్నతిని పొందేస్తాడు ఇప్పుడు ఈ భావన పొందినటువంటి వాడు ఎలా ఉంటాడు ఎలా పొందుతాడు ఈశ్వరుణ్ణి అని మీరేమి అనుమాన పడిపోయి వాడు ఏమైనా పూజలు బాగా చేసేస్తాడండి యజ్ఞాగాదులు చేసేస్తుంటాడండి అలా అనుకోకర్లేదు శంభునామాన్ని పెట్టుకుని శంభుని యొక్క అనుగ్రహం పొందిన వాడి స్థితి ఎలా ఉంటుందో తెలుసా అండి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను మీరు బాగా పట్టుకోగలుగుతారు ఇది కూడా నేను ఎక్కడి నుంచో ఎందుకు మీకు రుద్ర పశుపతి నాయనార్ అని ఒక నాయనార్ ఉన్నారు అరవై మూడు మంది నాయనార్లలో మనం సాధారణంగా ఏం చేస్తాం రుద్రం చదవండి అన్నామనుకోండి సన్యాసి కూడా రుద్రం చదవాలి సన్యాసులు కూడా రుద్రం పారాయణ చెయ్యమని శాస్త్రం విధించింది ఎందుకో తెలుసా అండి అభిషేకం చేయకపోయినా రుద్రాన్ని పారాయణ చేస్తే వెంటనే పాపాలు పటాపంచలవుతాయి ఆ పశుపతి నాయనార్కు ఒక లక్షణం ఉండేది ఆయన రోజు కూర్చుని రుద్రాధ్యాయం చదువుతుండేవాడు చదువుతున్నప్పుడు ఆయనకి ఒక అనుమానం వచ్చింది ఏమిట అనుమానం అందులో మేఘ్యాయచ విద్యుచ్చాయచ వృక్షాయచ హరిత్యాయచ లోప్యాయచ ప్రవాహ్యాయచ సికత్యాయచ ఈ మాటలు ఉన్నాయి ఇవన్నీ ఈశ్వరుడే అన్నారు అంటే నీరు ఈశ్వరుడు నీటి మీద నురుగు ఈశ్వరుడు చెట్టు ఈశ్వరుడు చెట్టు మీద పిట్ట ఈశ్వరుడు చెట్టులో ఆకుపచ్చతనం ఈశ్వరుడు మనం ఏం చేస్తాం మేము అభిషేకం చేయించుకుంటున్నామండి అని వెళ్ళి కూర్చుంటాం శివాలయంలో ఉన్న అర్చకస్వామి ఏదో మహాన్యాసం అని చెప్పి నా రుద్రో రుద్రమత్తిని పాప ఆయన మహన్యాసం చేయిస్తాడు చేయించిన తర్వాత మీరేవో పాలు పెరుగు పచ్చదార పల్లరసాలు పట్టుకెడతారు ఆయన రుద్రాధ్యాయం చదువుతూ పోసేస్తాడు పోసి అభిషేకం చేస్తుంటాడు మీరేం చేస్తారు మీకు ఏమిటో తెలియదు కదా అర్థం కాదు అర్థం కాకపోవడం వల్ల తేలిగ్గా వచ్చేది ఏంటంటే నిద్ర కాబట్టి చాలా అమరికగా మనకి దొరికేది ఏమిటంటే బ్రహ్మదండం మహర్షులకు ఎలా ఉంటుందో అలా మో చేతిని తొడకి పెట్టి ఈ చేతిని ఇలా పెట్టి చక్క చంప చేస్తే చాలు అలా పడుకోవచ్చు నిద్రపోతారు మళ్ళీ ఆయన ఎక్కడో గంట ఏదో కొడతాడు కొడితే తెలివి వస్తుంది తెలివి వచ్చాక మళ్ళీ పాపం తాపత్రయం ఉండదని నేను అన్నాను మళ్ళీ ఓసారి లేచి ఆ ఏదో చేస్తున్నాడు అల్లరవుతోంది మళ్ళీ అని చెప్పేసి కాసేపు చాలా మళ్ళీగా మళ్ళీ దీని వలన ఏమైనా ప్రయోజనం ఉందా మీరు చేసిన అభిషేకమునందు నేను ఇలా అడిగానని మీరు ఏమనుకోకనే నన్ను మన్నించండి ఒక మెట్టు పైకెక్కడానికి కాలు ఇలా ఏమైనా లేచిందా మీకు ఉపాసనలో అంటే నేను అభిషేకం చేయించుకోవద్దని శివాలయానికి వెళ్ళొద్దని నేను చెప్పట్లా చేయించుకోవాలి అరిష్టం పోవడానికి కానీ మీ ఉపాసనలో మీరు మెట్టి ఎక్కారా కాదు కదా ఇది రుద్రం పారాయణ చేయడం అంటే ఇది ఆయన అన్నాడు ఆ నాయనారు ఆయనకు ఒక చిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది ఆయన తిరుమలయారు రనబడేటటువంటి ప్రాంతంలో ఉండేవాడు ఆయన ఈ రుద్రం చదివి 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 అన్నాడు ఆకాశం ఈశ్వరుడు మేఘం ఈశ్వరుడు నీరు ఈశ్వరుడు నురుగు ఈశ్వరుడు చెట్టు ఈశ్వరుడు పిట్ట ఈశ్వరుడు కాబట్టి నేను ఇంట్లో కూర్చుని ఇవన్నీ ఓహ చెప్తుంటే ఉపయోగం ఏంటి నేను ఈశ్వరుడిలో చేరిపోయి ఈశ్వరానుభూతిని పొందుతాను అన్నాడు ఓ రోజు తెల్లవారకట్ట ఎవ్వరికీ చెప్పకుండా లేచి ఏ నాలుగు గంటలకో వెళ్ళిపోయాడు బయటికి ఊరి బయటికి వెళ్ళిపోయాడు ఆ కొండ మించి ఒక సెల ఏరు వారుతోంది గబగబా వెళ్ళాడు ఆ శెలయేట్లో నడు నీళ్ళలో నీళ్ళల్లో నించుని చెట్టు వంక చూశాడు నిశ్ శబ్దంగా ఉంది వాతావరణం ఆ కొండ కనపడింది చెట్లు కనపడ్డాయి చెట్ల యొక్క ఆకుపచ్చని కొమ్మలు కనపడ్డాయి అంత నిశ్శబ్దంలో గలగల పారుతున్నటువంటి శలయేటి శబ్దం వినపడుతోంది ఆ నీటి మీద వెళ్ళిపోతున్న నురుగు కనపడింది ఆయన వెంటనే ఆ ఒంటికి తగిలిన చల్లతనంలో ఈశ్వరుడు కౌగులించుకున్న అనుభూతిని పొందాడు ఇది ఈశ్వరుడు కదా నేనిప్పుడు ఈశ్వరుడిలో ఉన్నాను నీటిలో కాబట్టి నేను నా కళ్ళతో చూస్తున్న మేఘం ఈశ్వరుడు నేను మొలలోతులో ఉన్నది ఈశ్వరుడు ఇలా వెడుతున్నది ఈశ్వరుడు నేను చూస్తున్న ఆ కదులుతున్న ఈశ్వరుడు నాకు ఇంట్లో చదువుతున్నప్పుడు అలా బిగిసిపోయినట్టుగా ఉన్న ఈశ్వరుడు కనపడేవాడు ఇప్పుడు ఇన్ని చేతులతో కాళ్ళతో కదులుతూ నన్ను కౌగులించుకున్నాడు ఈశ్వరుడు అని గాట్టిగా గొంతెత్తి ేన్యాయిచ ప్రవాహ్యాయి చుక్షాయిచ హోప్యాయిచ అని పారాయణ చేశాడు ఆ పారాయణ చేస్తూ ఆనందం అనుభవించేసి బయటికి రాలేక రాలేక బయటికి వచ్చేవాడు బయటికొచ్చి ఒళ్ళు తుడిచేసుకుని పొడి బట్ట కట్టుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు మళ్ళీ మధ్యాహ్నం అయ్యేది ఆహ్ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుంటాననేవాడు మళ్ళీ వెళ్ళిపోయేవాడు వెళ్ళిపోయి మళ్ళీ అందులో నిలిచినేవాడు మళ్ళీ శివుడు అబ్బా కదులుతున్నాడు ఆహ్ అవుగో అవే ఆయన చేతులు నా స్వామి ఇలా ఇలా అంటున్నాడు చేతులు ఊపుతున్నాడు రా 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 అని పిలుస్తున్నాడు అవే కొమ్మల రూపంలో ఊగుతున్నాయి నా స్వామి ఇదిగో ప్రవహిస్తున్నాడు నా స్వామి వేదం ఋషులకి చెప్పినప్పుడు ఇలాగే వినపడుంటుంది అదిగో జరి శబ్దం వినపడుతోంది అన్నాడు మొన్న మేము తిరుమల వెళ్ళి పాండవుల తీర్థం కింద దగ్గర కూర్చుంటే వెనకాతల నుంచి నదీ ప్రవాహం పెడుతుంటే చప్పుడు వచ్చింది కాశే ఆగి మీరు ఆ శబ్దాన్ని వినండి అన్నాను నేను ఆ వినండి అనడం వెనకాతల నా భావన అదే ఇప్పుడు ఈశ్వరుడు చెప్తున్నటువంటి వేదం ఋషులకు వెలాచివుల్లో వినపడిందో అలా నాకు ఈశ్వరవాణి వినపడుతోంది అన్నాడు మళ్లీ నిలబడిపోయాడు మళ్లీ నమస్ సోమాయిచ రుద్రాయిత నమస్తామ్రాజచ అరుణాయిత నమ శాయిచబత ఏచ నమ ఉగ్రాయిచ భీమాయిచ అంటూ మళ్లీ రుద్రం చదువుతూ మళ్ళీ అంతటా ఈశ్వరుడే నన్ను గట్టిగా పట్టుకున్నాడు నీళ్లల్లోని అదే ఈ చల్లతనం ఎంత చల్లగా ఉంటాడో మా స్వామి ఒంటి నిండా చల్లటి పాములు చంద్రమౌళి ఆ గంగ చల్లగా ఉంటాడు కదా చల్లగా నన్ను పట్టేసుకున్నాడు బాబోయ్ ఎంత గట్టిగా పట్టుకున్నాడో ఎంత గట్టిగా పట్టుకున్నాడు అన్నాడు నీళ్ళల్లో మునిగానని లేదు ఈశ్వరుడు నన్ను గట్టిగా పట్టుకోవడం వల్లే నాకు ఇంత చల్లగా ఉందన్నాడు ఈశ్వరుడు పట్టుకోవడం వల్ల అబ్బా నాకు ఎంత సంతోషంగా ఉందో అన్నాడు ఈ సంతోషంలో రుద్రం చెప్తున్నానన్నాడు అవుగో ఇలా చేతులు ఊపుతున్నాడు అన్నాడు అంత ఈశ్వరుణ్ణి చూస్తున్నాడు చూస్తూ పొంగిపోతూ ఆ రుద్రం తడబడిపోతూ చెప్పేవాడు మళ్ళీ పైకొచ్చేవాడు పొడిబట్ట కట్టుకునేవాడు వెళ్ళిపోయాడు మళ్ళీ బాగా చీకటి పండించేవాడు ఒక్కసారి అక్కడ కూర్చుని జపం చేసుకుంటానని మళ్ళీ వెళ్ళేవాడు మళ్ళీ నీళ్ళల్లో దిగేవాడు మళ్ళీ ఈశ్వరుడు గట్టిగా పట్టుకున్న అనుభూతి పొందేవాడు మళ్ళీ రుద్రం చెప్పేవాడు ఇది కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఏమైందంటే తను అలా అడుగులేసి ఎడుతుంటే గాలి ఇలా తగిలేది ఆ కాళహస్తి నుంచి వాయులింగ రూపుడైన నా స్వామి వచ్చి నన్ను ఒక్కసారి ఇలా పిలిచి కోటేశారావు ఒకసారి పలకరిద్దామని వచ్చాను కాళహస్తి నుంచి అంటున్నాడు అమ్మా స్వామి తగిలాడు ఇక్కడ అబ్బా స్వామి నమస్కారం అంటున్నాడు ఇప్పుడు ఎక్కడ ఆయనకి అలా విడుతూ పైకి చూశాడు అబ్బో అనంతంగా పెరిగిపోయిన నా స్వామి ఆకాశ రూపంలో కనపడుతున్నాడని మళ్ళీ నమస్కారం చేసేవాడు కపర్ది నమక్ కపర్దిచా అనేవాడు ఇలా రాను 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 ఏమైపోయిందంటే ఎవరు కనపడినా ఆయనకి ఈశ్వరుడే కనపడేవాడు ఆఖరికి పరిగెత్తి పారిపోతూ దొంగ కనపడేవాడు నా మా చోర యజా పరిగెత్తుతున్న దొంగలో నా స్వామి అనేవాడు మరి అంతేగా చెప్పింది రుద్రం ఇలా అంతటా ఈశ్వర దర్శనం చేసి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి నమస్కారం చేయడం అలవాటైపోయింది ఈ అలవాటైపోతే శంకరుడు అన్నాడు ఇక నేను తప్ప ఇంకొకటి కనపడని నీకు నాలోకే తీసుకోవాలని తనలోకి తీసేసుకున్నాడు శివుడిలో ఏకమైపోయి తాను శివుడైపోయాడు ఇప్పుడు చెప్పండి భావన చేత మోక్షాన్ని పొందాడా లేదా రుద్ర పశుపతి నాయనారు ఆయనకి పేరు అరవై మూడు మంది నాయనార్లలో ఆయన ఒకరు మీరు అలా కూర్చుని ఏవో పదార్థాలు అట్టుకుని ఓం నమో నమస్తే అస్ భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాజత్రిపురాం తకాజత్రిగ్ కాలాజ కాళాగ్ని మహాదేవా అంటూ ఎన్ని పాలు పోసినా ఎన్ని నీళ్లు పోసినా ప్రయోజనం లేదని నేనన్నా కానీ ఏమి రమించింది మీ మనస్సు నీటిలో నిలబడిన వాడికి రుద్రం అనుభూతిలోకి వచ్చేసింది ఎక్కడొచ్చింది అనుభూతి ఒక ఏటి గలగలల యొక్క శబ్దంలో మీరు ఈశ్వరుణ్ణి అనుభవించగలగాలి ఒక పిట్ట పాటలో మీరు ఈశ్వరుణ్ణి అనుభవించగలగాలి మీకు తగిలిన గాలిలో ఈశ్వరుణ్ణి అనుభవించగలగాలి ఇది సంభావయతి ఇప్పుడు ఏమైంది నిరతిశయ సుఖప్రదాతయ్య ఉన్నాడు ఈ మాటలు చెప్పి చిత్తవృత్తులైనటువంటి రాక్షస స్వరూపాల్ని తొక్కి పెట్టడానికి ఇలా నేను దక్షిణామూర్తిగా కూర్చుంటే ఆనాడైతే అర్థమైంది కానీ ఇవాళ అర్థం కాదు లోకానికి అందుకుని నేను లేచి తిరగాలి తిరిగి లోకానికి బోధ చెయ్యాలి బోధ చేసి నేనే శంభుస్వరూపమై లోకాన్ని శివుడి వైపుకి ఆయన ఎవరాయన దక్షిణామూర్తి మౌనాన్ని విడిచిపెట్టేట విడిచిపెట్టి మహానుభావుడు ఎలా నడిచి వెళ్ళాడు అన్నారు అజ్ఞానా పతిత పతితానాత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్ తాప పాపచ్యమానా మౌనం వట విటపినో మూలతో నిష్పతీ శంభోర్మూర్తిశ్చరే శంకరాచార్యూపా ఆనాడు ఇలా కూర్చుంటే అర్థమైంది కాని ఇవాళ నేను వటవృక్షం కింద ఇలా మౌనంగా కూర్చుంటే ఎవ్వరికీ అర్థం కాదు వీళ్ళ చిత్తములలోనే ఉన్న రాక్షసులను తొక్కి పెట్టడానికి నేనే వెళ్ళి నలుచరగులా నేనే తిరిగి నేనే నిలబడి వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని ఉద్ధరించడానికి కావలసిన స్తోత్రముల దగ్గర నుంచి భాష్యముల వరకు ఇద్దామని ఆ దక్షిణామూర్తి మౌనమును విడనాడి ఈ భూమండలము మీద శంకరాచార్య రూపముగా తిరిగారట ఆయనే ప్రథమ గురువై జగద్గురువై మహానుభావుడయ్యాడు శివానందలహరి సౌందర్య లహరి బ్రహ్మసూత్ర భాష్యం దగ్గర నుంచి ప్రస్థానత్రయ భాష్యాల వరకు ఇచ్చారు ఇహమునందు ఐశ్వర్యము కావాలంటే కనకధార వరకు ఇచ్చారు అటువంటి శంకరాచార్యుల వారి దగ్గర ప్రారంభమైన గురు పరంపర నీటి మా గురువుల వరకు కొనసాగుచునే ఉన్నది ఆ గురువాక్య శ్రవణమే నా లోపలనున్న రాక్షసులను తొక్కి పెట్టగలిగినటువంటి శక్తి స్వరూపము ఆ గురువు మాట నేను విన్నానా అంతే ఆ చిత్తవృత్తులు నన్నేం చేయలేవు ఆ రాక్షసులు నన్నేం చెయ్యలేరు శం నా ఎంతో మంచి భావములు ప్రవేశించి ఈశ్వరాభిముఖుడనై శం నిరతిశయ సుఖస్వరూపమున సుఖ స్వరూపమైన శివుని ఎందు కలిసి నేనే శివుడు అనుగుచున్నాను అటువంటి స్థితిని నాకు కలగడం కోసమే మహానుభావుడైన పరమాత్మ నాకి ఉపకారం చేశారు ఇటువంటి జ్ఞానము కలగడము దేని వల్ల కలుగుతుంది అన్నారు ఇటువంటి జ్ఞానమే శంభు స్వరూపం మీకు కటాక్షిస్తుంది అందుకే శంభు అన్న నామం అంత గొప్పనామైంది పరమశివుని యొక్క రూపాలలో ఆ శాంభవ స్వరూపం అంత గొప్పదైంది ఆ నామాలు చెప్పుకుంటే చాలు మనం ఉద్ధరింపబడతాం అందుకే కదా ప్రతిరోజు ప్రదోషవేళ చెప్పుకుంటున్నాం ఈ చెప్పుకున్న ఫలితం ఏమిటో మనకు ఒక రోజున తెలుస్తుంది తెలిసిన రోజున అయ్యా మనం ఎంత అదృష్టవంతులని ఆ రోజున నామం చెప్పుకున్నాం అనుకుంటాం మనకి పెద్దలు ఒక మాట చెప్తారు శరీరమునందు ఆరోగ్యం లుప్తమవుతుంది అనుకోండి ఆరోగ్యము మళ్ళీ పొందికగా కుదరాలంటే ఒక్కరి వలన మాత్రమే కుదురుతుంది సూర్యోపాసన చెయ్యాలి ఆదిత్య హృదయం చదువుకోవాలి ఆరోగ్యం భాస్కరాదిచేత్ శరీర ఆరోగ్యము మనస్సు ప్రశాంతముగా ఉండుట సూర్య భగవాను యొక్క అనుగ్రహము వలన కలుగుతుంది శ్రీయమిచ్చేత్ హుతాశనం ఇవాళే పొద్దున నేను ఒక ఉపనయనానికి వెళ్ళాను ఆ ఉపనయనానికి వెళ్ళినప్పుడు మా దొరగారితో చూశారా దొరగారు అగ్నిహోత్రాన్ని ఎలా ప్రార్థన చేస్తారో అని మా దొరగారికి చెప్తూ అక్కడ కూర్చున్నాను ఆ అగ్నిహోత్రం చేసినప్పుడు అగ్ని కార్యం చేస్తూ ఆ అగ్నిహోత్రాన్ని అడుగుతారు నాకు ఇవన్నీ ఈ వీర్యము ఈ పరాక్రమము ఈ ఐశ్వర్యము ఈ ధనము ఈ సంపత్తి ఇవన్నీ కూడా నాకు ఈశ్వ హుతాశన నాకు ఈ అనగా ఓ అగ్నిహోత్రమా నువ్వు నాకు కటాక్షించు అని అడుగుతారు అందుకే అగ్ని కార్యం చెయ్యడానికి సమర్థత కలిగిన వాడైతే తానే అగ్ని కార్యం చేస్తాడు నాకు లేదు అగ్నికార్యం చెయ్యగలిగిన సమర్థత ఏం చెయ్యాలి అన్నారు ఇప్పుడు మీకు నేను ఒక ఉదాహరణ చెప్తా రేపు ఫిబ్రవరి పదకొండవ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమం జరుగుతుంది ఇక్కడ ఆ హోమం జరిగినప్పుడు మీరు చెయ్యగలరా సుబ్రహ్మణ్య హోమం తారార్కం వంశం నిలబడాలి ఎక్కడో ఒక చోట వంశం ఆగిపోయే ప్రమాదం రావచ్చు కానీ ఒక్కసారి ఎవడు సుబ్రహ్మణ్యుడి కావిడి భుజం మీద పెట్టుకున్నాడో సుబ్రహ్మణ్యుడికి హోమం చేశాడో వాడి వంశం ఆగదు అటువంటి ప్రతిబంధకం ఉంటే తొలగిపోతుంది ఇప్పుడు మీకు రాదా హోమం చేయడం మరి మీరు ఏం చెయ్యాలి అంటే కలియుగమునందు పురుషార్థమును వెచ్చించు అందుకని టికెట్ పెడతారు దాని మీద డబ్బులు సంపాదించడానికి కాదు ఒక టిక్కెట్టు పెడితే మీ ద్రవ్యాన్ని మీరు వినియోగించాలి అది ఓ వెయ్యి రూపాయలు అవుతుంది అనుకోండి మీ దగ్గర రెండు వేలు పుచ్చుకోరు ఎందుకు పుచ్చుకోకూడదు అలా పుచ్చుకుంటే వీళ్ళు మోసం చేసినట్టు అవుతుంది ఎంత అవసరమో అంత పుచ్చుకుంటారు ఇప్పుడు మీరు ఈ ద్రవ్యం ఇచ్చి బాహ్య అంతఃశమును పాటిస్తారు అంటే స్నానం చేసి విభూతి పెట్టుకుని తిలకం పెట్టుకొని లేదా మీరు ఏ సంప్రదాయమైనందుంటే అటువంటి తిలక ధారణ చేసి వచ్చి కూర్చుంటారు ఆచార్య ముఖేన మీ కొరకు ఆచార్యులు చేస్తారు ఆ పదార్థములన్నింటి మీద మీ చెయ్యేసి మీ గోత్రనామాలు చెప్పి అక్కడ హోమం చేస్తారు ఇప్పుడు ఈ హోమం ఎవరు చేసినట్టు మీ చేసి మీరు చేసినట్టు మీ ఖాతాలో పడిపోతుంది ఫలితం కాబట్టి ఇప్పుడు ఏమవుతోంది మీకు కావలసినటువంటి సుఖమునకు హేతువు కర్మ మార్గము చేత మీకు ఇప్పిస్తారు ఈశ్వరానుగ్రహంతో ఇలా శ్రీయం అది ఏ రకమైన ఐశ్వర్యమైనా దేని వలన కలుగుతుంది అగ్ని కార్యము వలన కలుగుతోంది కాబట్టి శ్రీయమిచ్చేత్ హుతాశనం అగ్నిహోత్రము వలన నీకు ఐశ్వర్యము కలుగుతున్నది ఈశ్వరా జ్ఞానమన్విచ్చేత్ జ్ఞానదాత మహేశ్వర ఈశ్వరుని యొక్క అనుగ్రహము వలన మాత్రమే జ్ఞానము కలుగుతుంది ఆ జ్ఞానమిచ్చేవాడికే మహేశ్వరుడని పేరు ఈ మహేశ్వరుడు ఎందుకు ఇస్తాడు శంభునామాన్ని మీరు గట్టిగా పట్టుకుని ఆ నామాలతో పిలిస్తే ఏవం శ్రీ శంభుదేవస్య శంభుదేవుని నామాలు ప్రదోషంలో పిలుస్తున్నారు అనుకోండి మీరు మీరు పేరు పెట్టి పిలవగా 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 ఏమవ్వాలి ఆయన పలకాలి పలికితే ఏమనాలి మీ వంక చూసి ఏవం శ్రీ నామ నామస్థోత్తరం శతం అంటున్నారు మీరు నూట ఎనిమిది నామాలతో నిన్ను పిలిచాను ఒకసారి చూసి ఆ సరే పిలిచావు నేను శంభుదేవుణ్ణి కాబట్టి ఏం చెయ్యాలి నీ భావాలు మార్చి నిన్ను ఈశ్వరుడి వైపుకి తిప్పాలి నిన్న నీకు సత్ప్రవర్తన కల్పించాలి నేను నిన్ను చక్కటి వాడిగా రూపుదిద్దేటట్టుగా చెయ్యాలి నన్ను నువ్వు పిలిచినందుకు నేను నీకు చెయ్యగలిగింది అదే కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు ఇదే చేస్తాడు మీరు ఆయన విసుక్కున్నా సరేనండి లోకంలో ఒక నానుడు ఉంది మీరు చూడండి అమ్మా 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 అన్నారు అనుకోండి అమ్మ అంటున్నాడు ఏదో పోపు వేయించుకుంటూ ఉంటుంది అంటుంది అమ్మా అమ్మా బా ఏమిటి అమ్మా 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 చెప్పు ఏమిటో అమ్మా నిన్ననే కాలేజీకి వెళ్ళానా అని మొదలు పెడతాను నువ్వు ముందు చెప్దు చెగాని విలే కాలేజ్ టైం అయిపోతుంది అవతల అని పో అది చిన్న ముచ్చు అంటుంది పిల్ల అంటే ఈ పోపు దగ్గరికి వచ్చి రా జడేస్తాను ఇప్పుడు చెప్పు ఏమిటి చెప్తాను అనుకున్నావు వినకూడదనుకున్నది అనేటప్పటికి లొంగిపోయి పోన్లే పాపం వింటే మాత్రం ఏమవుతుందని జడవేసి జడవేయుట అనేటటువంటి ఉపచారం చేస్తూ మరీ వింది అమ్మ ఎందుకు వింది మీరు నాలుగు మాటలు అమ్మ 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 అన్నందుకు వింది ఎలా వింది మీకు ఉపచారం కూడా చేస్తూ వింది అలా మీరు రోజు ప్రదోషంలో ఏవం ని శివ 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 అంటే ఆయన ఏం చేస్తాడు ఓ సారో రెండు సార్లు అనొచ్చు మూడో మాట ఏమంటాడు ఓ ఇంక ఇంక నిన్ను చక్కగా తీర్చిదిద్దుతాను సరేనా అందరూ పొంగిపోయేటట్టుగా నీ ప్రవర్తన మారుస్తానంటాడు ఇలా రావడానికి పది మాటలు ఆయన విసుక్కున్నా మనం పిలవాలి ఆయన అలా విసుక్కునేవాడు కాడు కాబట్టి మనం రోజు చెయ్యగలిగిందేట నామని చెప్పడమే చేత మీరు శంభుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి ఇది శం ఈలోకంలో సుఖం దగ్గర నుంచి నిరతిశయ సుఖం వరకు ఊర్ధలోక సుఖం వరకు ఎంత సుఖం ఉందని మీరు అనుకుంటున్నారో అన్ని సుఖాల్ని మీకు ఇవ్వడం దీన్నే కామకోటి అని పిలుస్తారు కామకోటి అంటే కంచి కామకోటి పీఠం అంటారు కామకోటి అంటే ఇక్కడ కోరికలు ఇవ్వడంతో మొదలుపెట్టి కోర్కెలు లేకుండా చేయడం వరకు తీసుకెళ్లి ఆ తర్వాత పుణ్యమిచ్చి పుణ్యము వలన ఊర్ధలోక ప్రాప్తి వరకు ఇచ్చి తర్వాత మళ్లీ తిరిగి రానవసరము లేనటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి అనబడేటటువంటి మోక్ష స్థితి వరకు ఇయ్యగలిగినటువంటి అంచులన్నీ ఆవిడ చేత పరిపాలింపబడుతున్నాయి ఆవిడ అవనిక ఎత్తి ఈ కామ కోటిలో నిలబెడుతుంది ఈ కోటిలో ఏ మెట్టు మీద నువ్వు నిలబడతావో దానికి తగినట్టుగా నిన్ను నిలబెట్టడానికి ఈ నామాలు ఆ ఈశ్వరానుగ్రహము నిన్ను రక్షిస్తున్నాయి నీకు రుద్రపశుపతి నాయన వృత్తాంతం ఒక్కటి ఉదాహరణగా సరిపోలేదా రమించిన హృదయం అటువంటి భావం ఒక్కటి కలగగానే రమించిపోయిందంతే ప్రమాదం అంతా ఎక్కడొస్తుందో తెలుసా అండి మీరు చూడండి మనం లోకంలో ఒక పెద్ద పొరపాటు చేస్తుంటాం మనస్సు ఎందు దోషం ఉండదు మనస్సు ఏ స్థానాన్నైనా వెతకడం దానికి అలవాటు నీ మనస్సు ఒక స్థానాన్ని అడుగుతుంది అది ఏమండి సాయంకాలం ఆరున్నరకి వెళ్ళి కాసేపు మనం కూడా నామని చెప్పుకుంటే బాగుంది లేదు కొన్నాళ్ళకి పురాణం అయిపోతుంది సాయంకాలం ఆరున్నరకి వెళ్ళి శివాలయం అరుగు మీద కూర్చుని అలా గుడి యొక్క ధ్వజస్తంభం దగ్గర గంటలు చిరుగంటలు మోగుతుంటే పక్షులన్నీ గోళ్ళకి చేరిపోతుంటే శివాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుడి దగ్గర శిష్యులు పాఠం నేర్చుకుంటుంటే ఆయన ఒక్క మాట చెప్తే వీళ్ళు మూడు మాటలు చెప్తుంటే గుళ్ళోకొచ్చిన వాళ్ళు గంట కొడుతుంటే అవి వింటూ ఒక ఇరవై నిమిషాలు కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంది మనస్సు అంటే మీ మనస్సు ఒక స్థానాన్ని అడిగిందా లేదా కానీ దాని గొంతు మీరు ఎక్కడ మొక్కుతారో తెలుసా అండి ఇది ఆరున్నరకి నాన్నగారండి నాన్నగారండి ఎలాగైనా సరే మనం రోజు కాసేపు ఈవినింగ్ వాక్కి వెళ్దాం నాన్నగారండి డాక్టర్ గారు మార్నింగ్ వాక్ ఏదో ఒకటి చేయమన్నారు వెయిట్ తగ్గాలంటున్నారు నన్ను నేనేమో తిరగలేను నాన్నగారండి మీరు కూడా నాతో రండి అందనుకోండి పిల్ల లేకపోతే పిల్లాడు లేకపోతే భార్య లేకపోతే ఎవడో స్నేహితుడు ఉత్తర క్షణం మీరు వచ్చిన ఒకే ఒక మంచి ఆలోచన పీక నొక్కేస్తారంతే సరేలే గుళ్ళోకి ఇంకో మాట ఎప్పుడో వెళ్దాం పాపం అడిగాడు కదా అని వెళ్ళిపోతారు ఒకరోజు పొద్దున్నే కాసేపు మీరు ఆరు గంటలకి ధ్యానం చేసుకుంటే మీకు బాగుందనుకోండి ఆరు గంటలకు అబ్బా లేచిపోతే పొద్దున్నే ఆరు గంటలకి మీరు లేచిపోయి ఆ బాత్రూంలో వెళ్ళబడబడబడబడబడ స్నానం తిరుగుతుంటే పట్టే వాళ్ళకు కూడా నిద్ర పట్టట్లేదు ఏడింటి వరకు హాయిగా ఎందుకు విడిపోయాడు మీరు ఏది చెప్పిన మాట ఎక్కడ విన్నారు ఇంట్లోకి రెండంటేనే రాని వాళ్ళకి ఎవడు చెప్తాడు బయటకు వచ్చి బయటకు వచ్చిన వాడు చెప్పేది వెళ్ళిపోమ్మనే చెప్తాడు కదండి కాబట్టి పట్టు విడుపు అని రెండు మాటలు మనకి శాస్త్రంలో ఉన్నాయి ఏది ఎక్కడి వరకు పట్టుకోవాలో అక్కడ వరకే పట్టుకుని ఎప్పుడు విడిచిపెట్టాలో అప్పుడు విడిచిపెట్టేయాలి ఈ అందుకే పట్టు విడుపు ఉండాలండి పట్టు విడుపు ఉండాలండి అని అంటారు పట్టు విడుపు అన్నటువంటి శాస్త్రం మీకు అలవాటు అవకపోతే శంభుదేవుని అనుగ్రహం జీవితంలో రాదు కొన్ని కొన్ని పట్టుకోవాలి కొన్ని కొన్ని వదిలేస్తుండాలి ఇది విడిచిపెట్టకపోతే ఇంకా నా జీవితం వెళ్ళదు నేను అటువైపు వెళ్ళడానికి కొన్ని వదలాలని వదిలిపెడుతూ ఉండాలి అందుకే ప్రయత్నపూర్వకంగా రాజ్యం కూడా విడిచిపెట్టి వానప్రస్థానికి వెళ్ళారు ఈ పట్టు విడుపు అంటే అక్కడ నేర్చుకోవడానికి ఇక్కడ కూడా నేర్చుకో ఇక్కడే రాంది అక్కడే వస్తుంది మేము ఏమి విడిచిపెడతావు పట్టుకోవడం వచ్చు విడిచిపెట్టడం వచ్చు పైగా ఒక ఆల్ ఇఫికేషన్లో చెప్పడం ఏంటంటే నేనండి ఇంకా పట్టానంటే వదిలిపెట్టానంటే అడకూడదు అంటే మూర్ఖుడివి పాశాలంలోకి పోతున్నావు అది గొప్ప నాకు కోపం వస్తుంది కానండి గవుకునారాయణ పెద్దలు చెప్తే వెంటనే పక్కన పెట్టేస్తానన్నారు అనుకోండి మీరు ఆయనకు పోలదండి అయ్యే అంతేగాని నాకే గాని కోపం వచ్చిందా హరి బ్రహ్మాదులు వచ్చి చెప్పిన విన్నండి వాళ్ళ కర్మ కాలిపోయిందా నీకు వచ్చి చెప్పడానికి నీలోని చెల్లిపోతే చలిసి వచ్చి ఎందుకు వచ్చింది ఏమిటవి వ్యగ్రత ఎందుకు వచ్చిన మాట కనుక నేను ఈ మాటని ఎందుకు ఇంతలా నొక్కి చెప్తున్నాను మీరు సహృదయంతో అర్థం చేసుకోండి ఒకవేళ నా వాక్కు ఎందు వ్యగ్రత ఉండి ఉండవచ్చు శంభుని అనుగ్రహము వచ్చిన గుర్తెరగలిగి ఉండాలి ఆ గుర్తెరగనప్పుడు వచ్చిన అవకాశము వినియోగించుకోకపోతే మరొకసారి ఈశ్వరుడు ఇవ్వడానికి ఇష్టపడడు కనుక మనకి అలా అటువంటి మనస్సు కూడా కావాలి ఈశ్వర నీ అనుగ్రహము మాయందు ప్రసరించినప్పుడు దాన్ని నిలబెట్టుకోగలిగిన స్థితిని కూడా నీవే అనుగ్రహించు అని మనం ఆ శంభుదేవుని పాదములు పట్టి ప్రార్థన చేసి